ఇంటర్నెట్ డెస్క్: రాజస్థాన్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వైపు వెళ్తున్న ఓ ప్రైవేటు బస్సులో భారీగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ఇరవై మంది సజీవ దహనం కాగా, పలువురికి తీవ్ర గాయాలైనట్లు పోలీసులు వెల్లడించారు. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఫోరెన్సిక్ బృందం ఘటనాస్థలానికి చేరుకుని పరిశీలించినట్లు జోధ్పూర్ ఐజీ రాజేష్ మీనా తెలిపారు. మరోవైపు ఈ ఘటనలో క్షతగాత్రులను స్థానిక జవహర్ ఆస్పత్రికి తరలించారు. ఘటన సమయంలో ఈ బస్సులో యాభై ఏడు మంది ప్రయాణికులున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక బృందాలు బస్సులో మంటలను ఆర్పివేశాయి. జైసల్మేర్ నుంచి మధ్యాహ్నం మూడు గంటలకు ప్రైవేటు బస్సు జోధ్పూర్ బయలుదేరింది. థాయత్ గ్రామ సమీపంలో బస్సు వెనక భాగంలో ఒక్కసారిగా చెలరేగిన మంటలు క్షణాల్లోనే బస్సంతా వ్యాపించాయి. దీంతో బస్సును నిలిపివేసిన డ్రైవర్ ప్రయాణికులను అప్రమత్తం చేశాడు. వెంటనే స్పందించిన స్థానికులు, ఇతర వాహనదారులు ఫైర్ సిబ్బందిని అప్రమత్తం చేయడంతో పాటు సహాయక చర్యలు చేపట్టారు. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు తెలియరాలేదు. ఈ ఘటనపై సీఎం భజన్లాల్ శర్మ స్పందించారు. బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.